ఫ్యామిలీస్లో ఎక్కువ ప్రేమ అభిమానాలు ఉండేటువంటి వాళ్ళకు గిఫ్ట్ అనేటివి ఇస్తుంటారు. అది వస్తువు రూపంలో కానీ లేకపోతే ఇక ఏ రూపంలో కూడా ప్లాట్లు కానీ ఫ్లాట్స్ కానీ ఇట్లాంటివన్నీ ఇస్తుంటారు అనమాట. అయితే అట్లాంటి పరిస్థితుల్లో ఆ ఇచ్చేటువంటి మనిషి ఇచ్చినప్పుడు ఏ తీసుకునేటువంటి మనిషి అతను డోనారు, ఇతనేమో డోని, తీసుకునేటువంటి మనిషిని డోని అంటారు. ఆ డోని యాక్సెప్ట్ చేసిన తర్వాత అది ఫుల్ ఫిజ్డ్ అవుతుంది. అదేంటి, ఆ డాక్యుమెంట్ కూడా రిజిస్టర్ అయి ఉండాలి. తర్వాత కొద్ది రోజులు పోయినాక ఇట్లాంటివి జనరల్గా క్యాన్సిల్ చేస్తుంటారు. క్యాన్సిల్ చేసేసి అది మళ్ళీ దాన్ని వేరే వాళ్ళకు వీలునామాల ద్వారా వేరే వాళ్ళకి ఇవ్వడము ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు. జనరల్గా section one twenty six of the Transfer of Properties Act ప్రకారం మీరు దాంట్లో కండిషన్ ఉండాల, ఏమని, నేను నా రైట్ను రిజర్వ్ చేసుకుంటున్నాను, నా రైట్ అట్లా ఉంచుకుంటున్నాను, నాకు ఎప్పుడైతే ఇష్టం లేదో అప్పుడు నేను క్యాన్సిల్ చేసుకుంటాను అని దాంట్లో రాసుకో ఉండాలి. వన్ ఆఫ్ the condition అది రాసి ఆ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ అయిపోయింటే అప్పుడు అది అతను క్యాన్సిల్ చేయడానికి ఉంటుంది. అయితే ఇట్లాంటి సందర్భాల్లోనే ఇట్లాంటి పరిస్థితుల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఒక అతను కేవీఎల్ఎన్ మూర్తి ప్లస్ పగడాల భారతి వీళ్ళిద్దరి మధ్యలో ఒక కేసు అనేది జరిగిందనమాట. ఈ కేసులో గిఫ్ట్ డీడు రాసేశారు. గిఫ్ట్ డీడ్ రాసిన తర్వాత అది తర్వాత కొద్ది రోజులు అయినాక అది క్యాన్సిల్ చేసి అది కేవీఎన్ మూర్తి అనేటువంటి వాళ్ళకు ఎగ్జిక్యూట్ చేసేసారు. గిఫ్ట్ డీడు రాశారు, ఆ తర్వాత కొద్ది రోజులు అయినాక దాన్ని క్యాన్సిల్ చేశారు. అట్లాంటి పరిస్థితుల్లో ఎవరైతే గిఫ్ట్ డోనీ ఉన్నాడో అతను ఏం చేశాడు, ఆంధ్రప్రదేశ్లో ముందు మఫ్సల్ కోర్సు జూనియర్ సివిల్ జడ్జ్ కోర్సులో కేసు వేశాడు. కేసు వేసిన తర్వాత అలా క్యాన్సిల్ చేయడం తప్పని చెప్పి వాళ్ళు ఏమే తప్పని చెప్పి చెప్పినారు. దానిపైన మళ్ళీ జిల్లా కోర్టుకు పోయినారు. జిల్లా కోర్టులో కూడా అది కింద కోర్టు జూనియర్ సివిల్ జడ్జి అది కరెక్టే, అలా క్యాన్సిల్ చేయడం తప్పు అన్నారు. ఆ తర్వాత హైకోర్టుకి వెళ్ళినారు. హైకోర్టుకి వెళ్ళిన తర్వాత అతనికి డోనార్ ఎవరైతే ఉన్నారో అతని రైట్ రిజర్వ్ ఉండాలా దాంట్లో గిఫ్ట్ డీల్లో, దాంట్లో వన్ ఆఫ్ the condition ఏమి, నాకు నాకు ఎప్పుడైనా కూడా ఒకవేళ ఆ గిఫ్ట్ ఏ సందర్భంగా ఇచ్చినారో దానికి గిన్న వ్యతిరేకంగా గిన్న ప్రవర్తిస్తే నేను దాన్ని క్యాన్సిల్ చేసుకుంటాను ఎప్పుడైనా కూడా అని దాంట్లో వన్ ఆఫ్ the కండిషన్గా రాసి ఉండాల. అట్లా రాయకుండా ఉంటే అది క్యాన్సిల్ చేయడం కుదరదు. సో కాబట్టి అట్లా హైకోర్టు ఏమి కింద లోయర్ కోర్టులు రెండు ఇచ్చిన ఆర్డర్లను కొట్టేసింది. కొట్టేసి ఆ క్యాన్సిలేషన్ చెల్లదని చెప్పి చెప్పింది అనమాట. సో ఆ తర్వాత వాళ్ళు ఏం చేశారు, మళ్ళీ వాళ్ళు supreme court కి వెళ్ళారు. supreme court లోనే మళ్ళీ రీసెంట్గా అది ఆర్డర్ అయింది. ఏమని, నీకు కండిషన్ అనేది ఉంటేనే, నీకు దాంట్లో గిఫ్ట్ డీడ్లో రిజిస్ట్రేషన్ డీడ్లో కండిషన్ ఉండాలి. ఏమైతే నాకు ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు దాన్ని క్యాన్సిల్ చేస్తాను, దాంట్లో మాకు అతనికి డోనీకి ఏమైనా రిలేషన్షిప్స్ ఏమైనా దెబ్బతిన్నా కూడా, లేకుంటే నాకు ఇష్టం లేనప్పుడు నేను క్యాన్సిల్ చేస్తాను, కండిషన్ ఉంటే మాత్రమే మీకు కండిషన్ క్యాన్సిల్ చేయడానికి ఉంటుంది. ఒకవేళ కండిషన్ లేదంటే అది క్యాన్సిల్ చేయడం కుదరదు అని చెప్పి supreme court ఫైనల్ చేసింది.